డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ దూసుకెళ్ళిపోతున్నారు. తన పార్టీ, తన పాలన, తన సిద్ధాంతాలు, తన నిర్ణయాలు, తన ఆలోచనలు, తన శాఖలు, అలాగే తన శాఖలకు సంబంధించిన అధికారులతో సమీక్షలు, సమావేశాలు. ఆయన ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. పాలనా పరంగా ఒక డిప్యూటీ సీఎంలో ఆయన ఏం చెయ్యాలో ఆ హోదాలో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇందులో ఎక్కడ రాజకీయాలు పెద్దగా కనిపించట్లేదు, రాజకీయాలు పెద్దగా చేయట్లేదు, రాజకీయాలు చేయడానికి ఆయన ఇష్టపడట్లేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత పూర్తిగా పాలన మీదే ఆయన దృష్టి పెడుతున్నారు తప్ప రాజకీయంగా అనవసరమైన విమర్శలు, అనవసరమైన వ్యాఖ్యలు అయితే చేయట్లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన ఎలాగైతే ముందుకు వెళ్తున్నారో ఆయనతో పాటు నగ్గిన మిగిలిన ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా అలాగే ఉండాలి, ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా Janasena సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలి అని ఆశించారు. నిజంగా అందులో తప్పేం లేదు, వాళ్ళందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా Janasena నిరూపించుకోవాలంటే Pawan కళ్యాణ్ గారు ఏ ఆలోచనలతో, ఏ ఆశయాలతో, ఏ ఆశయ సాధన కోసం ముందుకెళ్తున్నారో మిగిలిన ఇరవై మంది కూడా అలాగే వెళ్ళాలి. అందుకే ఇప్పుడు ఆయన తాజాగా చేసిన ప్రకటన ఖచ్చితంగా ఆయన వారసత్వ రాజకీయాలను అయితే ప్రోత్సహించనని చెప్పేశారు. రాజకీయాలకు కావాల్సింది అదే. ప్రస్తుతం ఆ తరహాలోనే కొన్ని రాజకీయ పార్టీలు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఓ కేరళలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అదే సిద్ధాంతం. అయితే ఎక్కడైతే ఆయన వారసత్వాన్ని దూరం పెడతానని చెప్పారో ప్రజల నుంచి మరొక వంద మార్కులు కొట్టేశారు. ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత ప్రజల సమస్యల మీదే సీరియస్గా దృష్టి పెట్టడం, ఆయన తీసుకున్న శాఖలు పంచాయతీరాజ్ శాఖ కానీ అటవీ శాఖ కానీ వీటి మీదే సీరియస్గా దృష్టి పెడుతున్న నేపథ్యంలో అక్కడే Pawan కళ్యాణ్ గారి నిబద్ధత ఏంటి అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా తన దగ్గర ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా ఆయన ఇచ్చిన సంకేతం ఏదైతే ఉందో అది ఆదేశం అవ్వచ్చు, వార్నింగ్ అవ్వచ్చు, ఏదైనా కానీ అది కూడా ప్రజలు యాక్సెప్ట్ చేసేలా ఉంది. ఎందుకంటే వారసత్వంగా ఇంకా వాళ్ళ వాళ్ళకే పదవులు ఇచ్చుకుంటూ పోతూ వాళ్ళనే ప్రోత్సహించుకుంటూ పోతే కొత్త వాళ్ళకి అవకాశాలు ఉండవు. ఇంకా వాళ్ళు వాళ్ళ రాజకీయం అంతా వారసత్వం కోసం, వాళ్ళ డబ్బు సంపాదించుకో కోసం రేపొద్దున అది కరప్షన్ దిశగా వెళ్ళిపోతుంది. పైన మా తండ్రో మా తాత మా ముత్తాత రాజకీయ నాయకుడు అంటే ఖచ్చితంగా కింద అనేది నిబద్ధతతో చేసే వాళ్ళు ఉండొచ్చు, లేదంటే కరప్షన్ కోసం అవినీతి అక్రమాలకు పాల్పడేలా ఉండొచ్చు. అటువంటిది అడ్డుకట్ట వెయ్యాలి అంటే ముందుగా తీసుకోవాల్సిన నిర్ణయం ఇదే. Pawan కళ్యాణ్ గారు అదే తీసుకున్నారు. ఖచ్చితంగా దీన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. కాకపోతే కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా Janasena ఉంది కాబట్టి తన సిద్ధాంతం ప్రకారం తన ముందుకు వెళ్ళడంలో తప్పేం లేదు. కానీ టీడీపీ సిద్ధాంతం అది కాదు కాబట్టి ఖచ్చితంగా రేపొద్దున భవిష్యత్తులో అక్కడైనా క్లాషెస్ వస్తాయా, అది రాకుండా Pawan కళ్యాణ్ ఎలాగ ముందుకు వెళుతూ నెగ్గుకు రాగలరు అనేది ఇక్కడ అందరూ వేచి చూస్తున్న అంశం.